శేషమ్మ ఇంటివైపుగా ఇద్దరు వ్యక్తులు నడుస్తూ ఉంటారు. అదే సమయంలో శేషమ్మ ఇంటి తలుపు తెరిచింది. అంతే
బాబు ఒకసారి ఇలా రండి.
అనగానే ఇద్దరు వ్యక్తులు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని ఇంటి బయట ఉన్న బోర్డు వైపు చూస్తారు. లగెత్తరోయ్, ఈ ముసల్ది పిలుస్తుందంటే ఆ పిచ్చి కవితలు చెప్పి మన ప్రాణం తింటుంది. అవునరా, ఈ ముసలవ్వ వల్ల ఇటు పక్కకి రావాలంటేనే భయం వేస్తుంది అని గట్టిగట్టిగా పిలుస్తున్నా సరే పట్టించుకోకుండా పరుగు పరుగున అక్కడి నుంచి వెళ్ళిపోయారు.
ఏంటి ఈ మొదటి సచ్చినాళ్ళు ఎంతలా గట్టిగట్టిగా పిలుస్తా ఉంటే నన్ను చూడగానే గుసగుసలాడి పరువు తీశారు. వీళ్ళెందుకు నన్ను చూసి పారిపోయారు
అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఇంటి బయట వరకు వెళ్ళింది. అంతే, అక్కడ ఒక బోర్డు కనిపిస్తుంది. ఆ బోర్డులో అవ్వ ఉంది జాగ్రత్త అని రాసి ఉంది
ఈ దొంగ సచ్చినోడు సోమయ్య ఇట్ట బోర్డు పెడితే ఇక నా ఇంటికి ఎవరొత్తారు? ఒరేయ్ సోమయ్య, ఇటరారా
అని తన మనవడు సోమయ్యని పిలుస్తుంది శేషమ్మ. అలా పిలవగానే సోమయ్య, అతని భార్య రాములమ్మ ఇద్దరూ భయపడుతూ ముసలవ్వ దగ్గరికొచ్చారు. ఏమైందే ముసలి, అలా అరిచావ్?
ఒరే సోమయ్య, ఈ బోర్డేంటి? నేనేమైనా కుక్కనా? అటమా అవ్వ ఉంది జాగ్రత్త అని బోర్డు పెట్టు. చెప్పరా సోమయ్య, రాను రాను నీకు నేనంటే భయం లేకుండా పోతుంది. నువ్వు నీ పెళ్ళం ఇట ఇష్టం వచ్చినట్టు బోర్డు పెట్టడం ఏంటి? ఏంటిదంతా?
అబ్బబ్బా, ఏంటే ముసలి ఉదయాన్నే నీ గోల? నీ చాదస్తం వల్ల అందరు ఇబ్బంది పడుతున్నారు, అందుకే అలా బోర్డు పెట్టాల్సి వచ్చిందే ముసలి. ఇంటికి ఎవరొచ్చినా వాళ్ళ మీద పసుపు నీళ్లు చల్లటం, లేకపోతే నువ్వు రాసిన పిచ్చి కవితలు వాళ్ళకి చెప్పటం, ఇవన్నీ చేస్తున్నావు.
చూసావా రాములమ్మ, నీ మొగుడిని కాస్త అదుపులో పెట్టుకో, దారి తప్పుతున్నాడు, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు. అదేం లేదులే బామ్మ, ఆయన గురించి తెలిసిందే కదా. ఒరే సోమయ్య, ముందు నువ్విట్టరా, నీకు ఎవరో దిష్టి పెట్టినట్టున్నారు. ఒసేయ్ రాములు, నువ్వింట్లోకెళ్ళి కాసిన్ని మిరపకాయలు కాస్త ఉప్పు తీసుకొనిరా, దిష్టి తెత్తాను.
అబ్బా, నాకిప్పుడేమైంది ముసలి, నువ్వు నీ మూఢనమ్మకాలు ఆపవే బాబు.
అచ్చం మీ తాతలాగే మాట్లాడుతున్నావురా సోమయ్య. అయినా నీళ్లు నీళ్ళమ్మడి పారక గట్టు మీద పారతాయేంటి? ఒక్కటైనా నా పోలికొచ్చిందా? అన్నీ మీ తాత పోలికలే, మీ నాన్న పోలికలే. అందుకే నువ్వు ఇట్టాగ తయారయ్యావు. నువ్వేంటి రాములు ఇంకా ఇక్కడే ఉన్నావు? వాడట్టాగే అంటాడు గాని నువ్వెళ్ళి మిరపకాయలు ఉప్పు తీసుకునిరా.
నీ చాదస్తాలతో చచ్చిపోతున్నానే బాబు, అందుకే బయట బోర్డు పెట్టాను, మా అవ్వుంది జాగ్రత్త అని. అని సోమయ్య అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అలా రోజులు గడుస్తున్నాయి. ముసలమ్మ మాత్రం రోజూ పుస్తకాలు చదవటం, కవితలు రాయటం మాత్రం మానలేదు. ఓ రోజున ముసలమ్మ దూరపు చుట్టమైన రంగయ్య ముసలమ్మ ఇంటికొచ్చాడు. బామా బామా
ఆ ఎవరో వస్తున్నా నాగు, గుమ్మం దగ్గరాగు.
అని లోపల్నుంచి వచ్చింది.
నువ్వా? ఎట్టా ఉన్నావు రంగయ్య? అంత కులాసనేనా? ఎళ్ళు, ముందెళ్ళి కాలు కడుక్కునరా.
అని అనగానే రంగయ్య పెరట్లోకి వెళ్ళి కాళ్ళు కడుగుతాడు. అంతలోనే ముసలమ్మ ఇంట్లో నుంచి పసుపు నీళ్లు తెచ్చి రంగయ్య మీద చల్లుతుంది.
ఏంటి బామ్మ ఇది? పసుపు నీళ్లు చల్లాలి గాని ఇలా మీద పోయకూడదు.
అంటే నువ్వు రాక రాక మా ఇంటికి వచ్చావు కదా, మా ఊర్లో వాళ్ళ కళ్ళన్నీ నీ మీద ఎవడుంటాయి, నిన్నడిగే ఉంటారు కదా ఎవరింటికి వచ్చావని, అందుకే ఇట పసుపు నీళ్ళు జల్లా.
బామ్మ, నీకు వయసు పైబడినా నీలో మార్పు మాత్రం రావటం లేదే. అవును, స్వామి ఎక్కడా కనిపించటం లేదు.
అదా, రాములమ్మ సోమయ్య ఇద్దరు కలిసి కూరగాయలు తేవడానికి సంతకెళ్ళారు. రా ఈలోపొచ్చి కూర్చో, నేను మొన్ననే ఒక కవిత రాశాను, అది నీకు చెప్తాను, ఇని ఆ కవితకు అర్థం చెప్పు.
ఈ వయసులో కూడా నువ్వు నీ కవితలు ఏంటి బామ్మ ఇదంతా
ముందు కూర్చో రంగయ్య.
అని రంగయ్యని కూర్చోబెట్టి లోపలికి వెళ్ళి ఒక పుస్తకం తెచ్చుకొని కవితలు చెప్పటం మొదలుపెట్టింది.
ఉదయపు వేళ నెల్ల సులభుండై గాఢనిద్రాలువై గదమాయమైతి నపుడన్ కన్నులు మూర్ఛబోవుచుండన్ మదిభ్రాంతి గొల్పినదై మధురామృతంబు కైపులన్ పదవీడున మదికెల్ల పాలు పలచని టీ సుధారసమే.
వామ్మో, ఊరికే వచ్చాన్రా వీళ్ళింటికి. కవిత్వం అని చెప్పి పద్యం పాడుతుందేంటి? మళ్ళీ ఏమైనా అంటే ఏదోటి అంటుంది. ఇప్పుడు ఎలా తప్పించుకోవటం అని ఆలోచిస్తూ ఉంటాడు.
అరే రంగయ్య, ఎట్టా ఉందిరా నా కవిత్వం? దానికి అర్థం ఏమిటో తెలుసా? పొద్దు పొద్దున్నే లేవగానే గొప్ప నిద్రమత్తులో కళ్ళు మూసుకుపోతా ఉండగా నా మనసులో ఉన్న ఒకే ఒక మధురమైన కోరిక, పిచ్చిగా కోరుకునే కైపేంటంటే ఈ పెంకి మనసుకి శాంతినిచ్చే పలచటి పాలతో చేసిన టీ అనే అమృతమేరా.
ఇందులో ఇంత అర్థం ఉందా అని ఎలా తప్పించుకోవాలో అని ఆలోచిస్తూ ఉండగా అప్పుడే సంతకు వెళ్ళిన రాములమ్మ, సోమయ్య ఇద్దరూ కూరగాయలు తీసుకుని ఇంటికొచ్చారు. ఏంటి రంగయ్య, ఎలా ఉన్నావు? చాలా రోజులకు వచ్చావు. బావున్నాను సోమయ్య, మీరెలా ఉన్నారు? బావున్నాం బావున్నాం. రాములమ్మ, నువ్వెళ్ళి వంట చెయ్యి, అసలు ఏ రంగయ్య ఆకలి కొండలేడు. లేదు సోమయ్య, నేనింటికి వెళ్ళాలి, చేలో నీళ్లు పట్టడం మర్చిపోయాను అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వసే ముసలి, నువ్వే నీ పిచ్చి కవితలు చెప్పి రంగయ్యని భయపెట్టావు కదా
చూడు మనవడా, ప్రతిసారి నువ్వు నా కవితల్ని అవమానిస్తున్నావు.
అని లోపలికి వెళ్ళిపోతుంది. అలా రోజులు గడుస్తున్నాయి. ఓ రోజు శేషమ్మ రాములమ్మని సోమయ్యని ఉపవాసం ఉండమని చెప్పింది. సోమయ్య తన భార్య రాములమ్మతో, ఏమే, నాకు బాగా ఆకలిగా ఉంది. బామ్మ చూస్తే ఉపవాసమని ఉదయం నుంచి పచ్చి మంచినీళ్లు కూడా తాగనివ్వటం లేదు. ఇలా కాదు గాని పద, మనం బయటికి వెళ్ళి ఏదైనా తినేసొద్దాం అని రాములమ్మని తీసుకెళ్తూ ఉండగా ముసలమ్మ వాళ్ళిద్దరినీ చూస్తుంది.
ఎక్కడికి వెళ్తున్నారిద్దరూ చట్టా బట్టాలేసుకొని? అది బామ్మ గుడికి వెళ్తున్నాం. ఈ సమయంలో అసలు గుడి ఉంటుందా? నన్ను బురుడి కొట్టించి తినడానికి వెళ్తున్నారు కదా, పదండి ముందు.
అని ఒక గదిలో వాళ్ళిద్దరినీ పెట్టి బయట గడియ పెట్టేస్తుంది ముసలమ్మ.
అమ్మా, వీళ్ళు నన్నే బురిడి కొట్టించి బయట తిని ఉపవాసాన్ని పాడు చేయాలనుకున్నారే
అని ముసలమ్మ ఇంకో గదిలోకి వెళ్ళి పడుకుంటుంది. అప్పుడే ఒక దొంగ ముసలమ్మ ఇంటి ముందు నిలబడి, ఈ ఇంటిని చూస్తుంటే బాగా డబ్బున్నోళ్ళ ఇల్లులా ఉందే అని పెరట్లో నుంచి అడుగుపెట్టాడు. అలా మెల్లిమెల్లిగా తలుపు చాటు నిలబడి లోపలికి వెళ్ళాడు. ఈ బీరువా తెరవాలి, ముందిందులో ఉన్న నగలు దొంగతనం చెయ్యాలి అని బీరువా దగ్గర నిలబడి దాన్ని తీయటానికి ప్రయత్నిస్తూ ఉండగా ఆ శబ్దానికి ముసలమ్మకి మెలకు వచ్చి మెల్లగా అక్కడికొచ్చింది. వెనకాల నుంచి పట్టుకుని,
ఏరా దొంగ నా కొడక, ఎంత ధైర్యం ఉంటే నా ఇంట్లో దూరతావు?
అమ్మా తప్పైందమ్మా, క్షమించండి, ఇంకెప్పుడు ఈ టేపు రాను, నన్ను వదిలేండమ్మా అని అక్కడి నుంచి పారిపోవటానికి ప్రయత్నిస్తాడు. కానీ ముసలమ్మకి శక్తి ఎక్కువే కదా, మెల్లగా సోమయ్య గది తలుపు తీసింది. బామా బామా, ఏమైంది, ఎవరితను
ఇతను దొంగ, మన ఇంట్లో దొంగతనం చేస్తా ఉంటే పట్టుకున్నాను
అని అంటుంది. దానికి సోమయ్య రాములమ్మ ఇద్దరూ భయపడి ఆశ్చర్యంగా చూస్తారు.
సరే, నిన్ను వదిలేస్తాను, కానీ నువ్వు నేను చెప్పే కవితల్ని విని దానికి అర్థం చెప్పాలి.
సరేనమ్మా, తప్పకుండా వింటాను, మీరు మొదలు పెట్టండి అని అనగానే ముసలమ్మ కవితలు చెప్పటం మొదలుపెట్టింది. దొంగ ఆ కవితలు వింటూ వింటూ పిచ్చివాళ్లా ముసలమ్మని చూస్తూ ఉన్నాడు. అలా కాసేపు విని ఒక్కసారిగా పరుగులు తీస్తాడు. వామ్మో, ఈ ముసలమ్మ కవితలకో దండం, బతుకుంటే గంజి నీళ్ళైనా దాగి బతకొచ్చు అంటూ పిచ్చి పట్టిన వాళ్లా తనలో తాను మాట్లాడుకుంటూ పరుగులు పెడతాడు. అలా ఇంటి ముందు ఉన్న బోర్డుని చూస్తాడు. ఆ బోర్డులో అవ్వుంది జాగ్రత్త అని ఉంటుంది. అది చూసిన దొంగ, వామ్మో, అందరూ కుక్కలున్నాయి జాగ్రత్త అంటే వీళ్ళు మాత్రం అవ్వుంది జాగ్రత్త అని రాశారు, ఇంకోసారి ఇటు పక్కకు కూడా అడుగు పెట్టను అని కుయ్యో మొర్రో అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇంట్లో రాములమ్మ సోమయ్య నవ్వుతూ ఉంటారు. చూసావా బామ్మ, నీ పిచ్చి కవితలకి దొంగ కూడా భయపడి వాడికి పిచ్చొస్తుందేమోనని పారిపోయాడు అని నవ్వుతూ ఉంటాడు. అలా ముసలవ్వ రోజురోజుకి ఎవ్వరి ఇంటికొచ్చినా వాళ్ళకి కవితలు అని పద్యాలు చెప్పటం వంటివి చేస్తూ ఉండేది. ఊళ్ళో జనాలు ఆహారం తినటానికి శంకరయ్య కొత్తగా పెట్టిన హోటల్ వైపే వెళ్తూ ఉండటం చూసి పూటకూళ్ళమ్మకి కోపం రావటం మొదలైంది. పూటకూళ్ళమ్మ అసలు పేరు రంగమ్మ. కొన్ని సంవత్సరాలుగా పూటకూళ్ళ ఇల్లు నడుపుతూ ఉండటంతో పూటకూళ్ళమ్మగా పేరుగాంచింది. కాని కొత్తగా శంకరయ్య హోటల్ పెట్టడంతో పూటకూళ్ళమ్మ ఇంటికొచ్చేవాళ్లు తగ్గిపోయారు. ఇదే తన కోపానికి కారణం
ఏమ్మా ఇది, ఇంటికొచ్చిన వాళ్ళకేం కావాలో అడిగి మరీ వండి పెట్టి నన్ను కాదని కొత్తగా ఏదో హోటల్ అని చెప్పి ఎప్పుడో వండి పెట్టిన వంటలు తినడానికి ఈ జనాలు ఎంతలా ఎగబడుతున్నారు
అని కోపంగా ఆలోచిస్తూ ఉంటుంది. కాసేపటికి,
ఇన్ని రోజుల నుంచి నేను వండి పెడుతుంటే తిన్నారు కదా, ఇంతలో ఏమైంది? అందరూ హోటల్ వైపు వెళ్ళడం మొదలుపెట్టారు. ఇలా తిరిగి నా వైపు ఎట్ట తెచ్చుకోవాలో నాకు తెలుసు. ఒరే శంకరయ్య, నీ సంగతి తేలుస్తారా? నీ హోటలు మూన్నాళ్ళ మురుపమని తేల్చకపోతే నా పేరు మార్చుకుంటా.
అలా పూటకూళ్ళమ్మ కొత్తగా హోటల్ పెట్టిన శంకరయ్య మీద అసూయ ద్వేషం పెంచుకుంటూ వస్తుంది. సరైన సమయం కోసం ఎదురుచూస్తున్న పూటకూళ్ళమ్మకి ఒకరోజు శంకరయ్యని దెబ్బతీసే అవకాశం వచ్చింది. శంకరయ్య హోటల్ ముందు ఏదో గొడవ జరుగుతున్నట్టుగా అనిపించి అక్కడికి వెళ్ళింది పూటకూళ్ళమ్మ.
ఏదో గొడవ జరుగుతుంది, శంకరయ్యని దెబ్బతీయడానికి ఇదే మంచి సమయం
అని గొడవ జరిగే దగ్గరకు వెళ్ళింది. ఒరే శంకరయ్య, నిన్ను నమ్మి తినడానికి హోటల్కొస్తే ఇలా చేస్తావా? ఇన్ని రోజులు నీ మీద నమ్మకం ఉండేదిరా, కానీ ఈరోజు అది లేకుండా పోయింది. అలా కాదురా, నేను చెప్పేదొకసారి విను
ఏంటయ్యా నువ్వు చెప్పేది మేం వినేది? ఆ పిల్లాడు నేరుగా చెప్తున్నాడు కదా నిన్ను నమ్మి మోసపోయాడని. ఇంకా నువ్వు చెప్పేదేముంది? ఇదిగో ఇదిగో ప్రజలారా, ఇదన్నారా ఎట్టా మోసాలు చేసి ఈ శంకరయ్య హోటల్ పెడితే ఎగేసుకుంటూ వచ్చి తింటున్నారు కదా. కళ్ళ ముందే ఇన్ని మోసాలు చేస్తంటే మీకు పెట్టే ఆహారంలో ఇంకెంత కల్తీ మోసం చేస్తున్నాడో. అయినా ఇవన్నీ నాకెందుకులే, నా ఇంటికి ఒక్కరు వచ్చినా సరే కడుపు నిండా మంచి ఆహారం పెడతాను. ఆయన ఈ మధ్య మంచి ఎవరికి నచ్చుతుంది, అందరికి ఇట్లాంటి కల్తీనే కావాలి కదా
అని తాను చెప్పాలనుకున్నదంతా చెప్పేసి మూతి తిప్పుకుంటూ వెళ్ళిపోయింది పూటకూళ్ళమ్మ. ఆవిడక్కడ అంతలా మాట్లాడేసరికి అసలక్కడ ఏం జరిగిందో కూడా తెలియని ఊరి ప్రజలు శంకరయ్య నిజంగానే ఏదో కల్తీ చేసి ఉంటాడని భావించి శంకరయ్య హోటల్కి వెళ్ళటమే మానేశారు
అమ్మయ్యా, ఎవరూ ఆ శంకరయ్య హోటల్ దగ్గరికి వెళ్ళట్లేదు, నాకు కావలసింది కూడా ఇదే కదా
అని అనుకుంటుంది. అలా రోజులు గడుస్తున్నాయి. పూటకూళ్ళమ్మ ఇంటికి ఒక్కొక్కరుగా పెరగటం మొదలైంది. కొద్ది కొద్దిగా జనాలు తన ఇంటికి రావటంతో తనకి క్రితం రోజుల్లో వచ్చినట్టుగా డబ్బులు రావటం చూసి పూటకూళ్ళమ్మ ఎంతో సంతోషపడింది. ఒకరోజు పక్కూరు నుంచి జమీందారు కుటుంబం పూటకూళ్ళమ్మ దగ్గరికి వచ్చింది.
అయ్యా అయ్యా, రండి రండి అయ్యా, లోపలికి రండి. ముందుగా అదిగో అక్కడ కాళ్ళు చేతులు కడుక్కుని మీకేం కావాలో చెప్పండి, ఎట్టా కావాలో చెప్పండి, గంటలో చేసి పెట్టేతాను.
చూడమ్మా, మాకంత సమయం లేదు. మేం చాలా ముఖ్యమైన పని మీద వేరే ఊరెళ్తున్నాం. ఇలా గంటల గంటలంటే ఆగలేం.
అయ్యో, ఆ మాత్రం సమయం లేకుండా మీరు కోరుకుంది చేయడం అంటే ఎట్టాగయ్యా?
మేము కోరుకున్నది అవసరం లేదు. మీ దగ్గర ఉన్నదేదో పెట్టి మీకెంత కావాలో అంత తీసుకోండి
ఉన్నదేదో అంటే అట్టగేం ఉండదయ్యా. మీరు ఒక గంట అట్ట విశ్రాంతి తీసుకోండి, ఇంతలో నేను వంట చేసి పెట్టేతాను
అని పూటకూళ్ళమ్మ మాట్లాడుతుంటే జమీందారి కుటుంబం లేచి తన కుటుంబంతో బయటకొచ్చాడు. ఎదురుగా హోటల్ కనిపించటంతో అక్కడికి వెళ్తూ ఉంటాడు.
ఇదేంటి, వంట చేయడానికి ఎంత లేదన్నా ఒక గంట సమయం పట్టుదిగా, ఆ మాత్రం దానికి లేచి వెళ్ళిపోతున్నారేంటి? ఇది మంచి బేరం, దీన్ని పోగొట్టుకోకూడదు
అని పూటకూళ్ళమ్మ జమీందారు కుటుంబాన్ని ఆపటానికి ఎంత ప్రయత్నించినా లాభం లేకపోయింది. జమీందారు కుటుంబం హోటల్కి వెళ్ళి అక్కడ అప్పటికే సిద్ధమై ఉన్న ఆహారాన్ని తినేస్తూ ఉన్నారు. అది చూసిన పూటకూళ్ళమ్మ కడుపు మండిపోయింది.
నన్ను కాదని ఈ జమీందారు కుటుంబం అక్కడికి వెళ్ళింది. వీళ్ళకి ఆ మోసగాడి హోటల్ అయితేనే బాగుంటుందా ఏంటి
అని అనుకుంటూ మంచి బేరం పోయిందని బాధపడుతూ ఉంది.
ఒరే, ఈ శంకరయ్య హోటల్లో జమీందార్ గారి భోజనం చేస్తున్నారంటే ఆ వంట బాగున్నట్టే కదరా. మనం ఆ ముసల్దాని మాటలు నమ్మి ఆ శంకరయ్య హోటల్కి వెళ్లకుండా ఇట్టా ఉండిపోయాం. సరే పద, మనం కూడా అక్కడికి వెళ్ళి భోజనం చేద్దాం అని ఊరి వాళ్ళు శంకరయ్య హోటల్కి వెళ్ళి భోజనం చేశారు. అలా మళ్లీ నెమ్మది నెమ్మదిగా శంకరయ్య హోటల్కి జనాలు పెరుగుతూ ఉండటంతో పూటకూళ్ళమ్మ దగ్గరకు వచ్చే వాళ్ళ సంఖ్య మళ్లీ తగ్గుతూ పోయింది. మళ్లీ ఆవిడికి శంకరయ్య మీద కోపం పెరుగుతూ వచ్చింది. ఓ రోజు శంకరయ్య పూటకూళ్ళమ్మింటికొచ్చాడు. అవ్వా, ఎందుకు నా హోటల్ని దెబ్బతీయాలని చూస్తున్నావు? నువ్వు ముందు నుంచి ఊరి వాళ్ళకి వండి పెడుతున్నావు, నేను కాదంటంలా. కానీ రోజు రోజుకి పరిస్థితులు మారుతున్నాయిగా. ఊళ్ళో జనాలు పెరుగుతున్నారు, బాటసార్లు పెరుగుతున్నారు. నీ ఒక్క దగ్గరే అందరూ తినాలనుకోవటం అత్యాశ అవుతుందిగా. వండి పెట్టటం, కడుపు నింపటం అని ఎంత మాట్లాడుకున్నా నీది నాది ఇద్దరిది వ్యాపారమే కదవ్వా.
నేను కొన్నేళ్లగా అందరికీ వండి కడుపులు నింపుతున్నా. నిన్నగాక మొన్నొచ్చిన వాడివి, నీతో నాకు పోటీ ఏంట్రా? నేను వంటలు మొదలుపెట్టిన కొత్తలో వేరే వేరే ఊళ్ళలో నుంచి వెళ్ళేవాళ్ళు కూడా నా దగ్గరకు వచ్చి మరీ తినిపోయేవారు.
నేను చెప్పేది కూడా అదే అవ్వా. ఒకనాడు అందరికీ ఓపికలుండేవి, వాళ్ళకి నచ్చినవి చేసుకోవడానికి కొంత సమయం కేటాయించుకునేవాళ్ళు. కానీ ఇప్పుడట్టలేదుగా, ఎవరి ఓపికలు లేకుండా అయిపోయాయి. గంటల కొద్దీ ఎదురుచూపులు చూడలేకపోతున్నారు. అందుకే నీ దగ్గరికి రావటానికి కాస్త ఆలోచనలో పడుతున్నారు.
నా దగ్గర రావడానికి ఆలోచనలు పడుతున్నారంటే నీ దగ్గర రావడానికి ఇష్టపడుతున్నారనా? నిచ్చప్పుడు వంటలు తినడానికి ఎవడురా ఇష్టపడేది? రుచి పచ్చిలేని వంటలు చేసి దానికి హోటల్ అని పేరు పెడితే జనాలు ఎగబడి వస్తారనుకున్నావా?
నాకు తెలుసవ్వా, నీ అంత రుచిగా నా దగ్గర వంటలుండవని. కానీ నీలా చేయడం నాకు రాదు గదా. నీ వంటలకి నేను చాలా పెద్ద అభిమానిని. నిన్నాదర్శంగా తీసుకుని నేను వంటలు చేయడం నేర్చుకున్నాను తెలుసా. ఇదంతా ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, నాతో ఒక్కసారి రా, నీకు అర్థమవుద్ది.
నీతో ఎక్కడికి వచ్చేది? నేను ఎక్కడికి రాను.
ఇదిగో ఈ మొండి పట్టే వద్దు, ఇలా రా అని పూటకూళ్ళమ్మ చేయిపట్టుకుని తీసుకువెళ్తున్నాడు శంకరయ్య. ఎక్కడికి వెళ్తున్నాడో తెలియకపోయినా శంకరయ్య వెంట వెళ్ళింది పూటకూళ్ళమ్మ. శంకరయ్య నేరుగా ఆవిడ్ని తన హోటల్కి తీసుకెళ్లి స్వయంగా అతనే భోజనం కలిపి పూటకూళ్ళమ్మ నోట్లో పెట్టాడు. ఇదిగో ఇది మారుచవ్వా, నీకంతగా నచ్చకపోవచ్చు, కాని నీ అంత గొప్పగా మేం చేయలేంగా. అంతగా నచ్చకపోయినా నేను తినిపిస్తున్నాను గదా, కడుపు నిండా తిను అంటూ పూటకూళ్ళమ్మకి కడుపు నిండా తినిపించాడు శంకరయ్య. ఎంతో కాలం నుంచి ఎవ్వరూ లేక ఒంటరిగా బ్రతుకుతున్న పూటకూళ్ళమ్మతో ప్రేమగా మాట్లాడిన వాళ్ళెవ్వరూ లేరు ఇన్నాళ్ళు. అసలు తిన్నావా అని అడిగిన వాళ్ళు కూడా లేరు. అలాంటిది ఈరోజు శంకరయ్య కొసరి కొసరి గోరుముద్దలు తినిపించటంతో పూటకూళ్ళమ్మ కంట నీళ్లు తిరిగాయి. ఇన్ని రోజులుగా తాను దూరమైన ప్రేమానురాగాలు ఒక్కసారిగా తనకు దగ్గరైనట్టుగా అనిపించాయి.
అవ్వా, ఆ కంటతడెందుకు? కారంగా ఉందా? కాస్త నెయ్యి కలపమంటావా?
ఇవి కారంతో వచ్చే కన్నీళ్ళు కాదయ్యా. చాలా రోజులైంది నాతో ఒకరు కూడా ఎట్ట ప్రేమగా మాట్లాడి, అందుకే ఈ కంటతడి. ఒక క్షణం మా వాళ్ళందరూ కళ్ళ ముందు కనిపించారు.
అవ్వా, నిన్ను చూస్తే నాకు కూడా మా అమ్మలాగే అనిపిస్తుంది. అందుకే నువ్వు నన్ను ఎంతలా ద్వేషించినా, నా హోటల్ ముందుకొచ్చి నేను కల్తీ చేస్తానని అందరికీ చెప్పినా నిన్నేమీ అనలేబోయాను. ఈరోజు మా అమ్మ పుట్టినరోజు, అందుకే నీ దగ్గరికొచ్చి మాట్లాడానవ్వా. నీకు భోజనం తినిపిస్తే మా అమ్మకు తినిపించినట్టే అనిపించింది. తప్పుగా అనుకోబాకు. ఆ మాటలు పూటకూళ్ళవ్వ మనసుని తాకాయి. వెంటనే ఎదురుగా ఉన్న శంకరయ్యని ప్రేమతో కౌగిలించుకుంది.
శంకరయ్య, ఓ పని చేద్దామా? చకచకా తినేసి వెళ్ళాలనుకునే వాళ్ళు నీ హోటల్కొత్తారు. కడుపు నిండా రుచికరమైన ఆహారం తినాలనుకునే వాళ్ళు నా దగ్గరకొత్తారు. ఇట్టవ్వాలనే గందరగోళంలో పెట్టకుండా ఒకే దగ్గర రుచికరమైన భోజనం, అది కూడా తక్కువ సమయంలో వస్తుందంటే అది అందరికీ సంతోషమే కదా. అట ఇద్దరం కలిసి ఒకే చోట మంచి భోజనం పెడదాం. నాకొచ్చిన ఆలోచన మరిది. దీనికి నువ్వు ఒప్పుకుంటావా?
ఇందులో ఒప్పుకోబోవడానికేముందవ్వా, నా అమ్మ నా దగ్గరుంటానంటే కాదంటానా? నువ్వన్నట్టే చేద్దాం. అలా పూటకూళ్ళమ్మ చెప్పిన దానికి ఒప్పుకున్నాడు శంకరయ్య. కొద్ది రోజుల్లోనే ఇద్దరూ కలిసి రుచికరమైన భోజనం అందించడంతో చాలామంది ప్రజలు వాళ్ళ దగ్గరికి రావటం మొదలుపెట్టారు.